హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో టమాటా పప్పును ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఫంక్షన్ స్టైల్లో రావాలి, ఇంట్లో కూడా అలానే తినాలి పెళ్లి భోజనం లాగంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చూసారంటే అసలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి ఈసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒకటికి రెండు ముద్దలు ఎక్కువే తింటారండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు కందిపప్పును ఒక గంట ముందు ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల పప్పు అనేది నానుతుంది, అలాగే ఉడకడం కూడా తొందరగా ఉడుకుతుంది. కాబట్టి వీలైతే ఒక గంటనన్నా నానబెట్టుకోండి, 2 గంటలు నానబెట్టుకున్నా పర్వాలేదు. నేనైతే ఇక్కడ ఒక గంట సేపు మాత్రమే నానబెట్టుకున్నానండి. టైం ఉంటే ఎక్కువసేపు కూడా నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండానే వేసుకోవాలండి. ఇది సీక్రెట్ అనమాట. పప్పు టేస్ట్గా రావాలి అంటే ఇలా ఖచ్చితంగా వేసుకోండి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. నేనైతే 1.5 టీ స్పూన్ వేసుకుంటున్నాను. మీరు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే 2 టీ స్పూన్లు వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే 1 టీ స్పూన్ వేసుకోండి. 1.5 అనేది కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఇప్పుడు పప్పులోకి వేసేసుకోవాలి. ఇది సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ కారం పొడి మొత్తం దీంట్లోకి వెల్లుల్లి కారంని వేసేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక 3 టమాటాలను, పెద్ద సైజు టమాటాలను ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి చాలండి. అలాగే 2-3 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, వీటన్నిటిని కూడా వీటిలో కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాము. ఉప్పు ఎక్కువ వేయొద్దండి, కొంచెం మాత్రమే వేసుకోవాలి. నెక్స్ట్ మనం వెల్లుల్లి కూడా వేసుకున్నాం కదా మిక్సీ పట్టింది, దాంట్లోనే కొంచెం వాటర్ వేసి వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. వాటర్ అనేది మీరు అడ్జస్ట్ చేసుకోవాలి పప్పుకు. ఇలా మొత్తం వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకొని, మరీ ఎక్కువ కూడా వేయొద్దండి వాటరు, పప్పు మరీ పల్చగా ఉండదు, కొంచెం తిక్కుగానే ఉండాలి. నెక్స్ట్ దీంట్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల పప్పు వాటర్ అనేది పైనకి పొంగకుండా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 3 నుంచి 4 విజిల్స్ వస్తే సరిపోతుందండి, ఎందుకంటే మనం నానబెట్టుకున్నాం కాబట్టి. నెక్స్ట్ పప్పును స్టవ్ పైన పెట్టుకున్నాక ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, కొంచెం సరిపోతుంది. దీన్ని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. మనకు పప్పు ఉడికేలోపు చింతపండు కూడా నానిపోతుంది. చూడండి, నేను ఒక 4 విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను. పప్పు అనేది మెత్తగా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడుకుతుందనమాట. మరీ ఎక్కువ ఉడకబెట్టాల్సిన పని ఉండదు నానబెట్టుకోవడం వల్ల. ఇప్పుడు దీంట్లోకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇంకొకటి వచ్చేసి కొత్తిమీర. కొత్తిమీర వేసుకొని రుద్దుకోవాలండి, ముందుగానే వేయొద్దు. ఇలా రుద్దుకునేటప్పుడు మాత్రమే కొత్తిమీర వేసుకుంటే ఆ ఫ్లేవర్ టేస్ట్ అనేది పప్పుకు వచ్చి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం మెత్తగా కలుపుకోవాలి. పప్పు అనేది మరీ మెత్తగా ఉడకొద్దండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉడకాలి. ఇప్పుడు చింతపండు గుజ్జు ఎక్కువ వాటర్ వేయొద్దండి, జస్ట్ గుజ్జు మాత్రమే తీసుకొని వేసుకోవాలి దీంట్లో. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మరీ మెత్తగా ఉడకబెట్టామనుకోండి పప్పు టేస్ట్గా ఉండదు. కాబట్టి ఇలా కొంచెం అలా పప్పు కనిపిస్తూ ఉండాలి. ఇప్పుడు నెక్స్ట్ దానికి పోపు పెట్టుకుందాం. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. 1.5 టేబుల్ స్పూన్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసుకున్నాక అవి కొంచెం చిటపటమన్నాక ఎండుమిరపకాయలు ఒక 2-3 వేసుకోవాలి. అలాగే మెయిన్ ఇంట్లో ఇంగువ వేసుకోవాలండి. ఇంగువతోనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటన్నిటిని ఒక 10 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయ్యాక మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న పప్పు ఉంది కదా, రుద్దుకుంది, ఆ పప్పు దీంట్లోకి వేసేసుకోవాలి. ఇలా పప్పు మొత్తం వేసేసుకున్నాక పోపు అంతా పప్పు కలిసేలాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ వాటర్ని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. కొంచెం చిక్కగా ఉందనుకోండి వాటర్ యాడ్ చేసుకోండి. అలా అని మరి పల్చగా చేయొద్దండి. మనం ఉప్పు కొంచెం మాత్రమే వేసుకున్నాం కదా, రుచి చూసుకొని ఇప్పుడు కూడా వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఒకసారి కలిపేసుకున్నాక మూత పెట్టేసి 3 నుంచి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది కాస్త దగ్గర పడుతుంది, ఎందుకంటే మనం చింతపండు గుజ్జు వేసాం కాబట్టి ఖచ్చితంగా 3 నుంచి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకు పప్పు అనేది కంప్లీట్గా రెడీ అయిపోయింది. కొంచెం తిక్కుగా కూడా అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ పప్పు చల్లగా అయ్యే కొద్దీ ఇంకొంచెం గట్టి పడుతుందండి. ఇప్పుడు మనం పెళ్లి భోజనంలో తినాలి అంటే ఇలా ఆవకాయ పచ్చడి, అలాగే వేడి వేడి అన్నము వడియాలు వేసుకొని ఈ పప్పు పైన నెయ్యి వేసుకొని తిన్నామంటే ఇంకేం కావాలండి. పెళ్లి భోజనం కంటే కూడా చాలా బాగుంటుంది. ఈ పప్పుకి కొత్తిమీర వడియాలకి చాలా బాగుంటుందండి. కొత్తిమీర వడియాలు కావాలి అంటే మన ఛానల్లో ఉందండి, వీలైతే చూడండి. అలాగే ఈ రెసిపీ తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.